పేడ మూత్ర ఇంగువ ద్రావణం. 10 కిలోల ఆవు పేడ, 10 లీటర్ల ఆవు మూత్రం, 300 గ్రాముల ఇంగువ. తొలుత మనం ఆవు పేడను ఒక బకెట్లో పోసి నీళ్లు పోసి బాగా పిసకాలి. పిసికి ఆ డ్రమ్ములో 200 డ్రమ్ములు వేయాలి. పోసి దాంట్లో మనం ఆవు మూత్రం పోస్తాం. ఆవు మూత్రం పోసి తొలుత డ్రమ్ము నింపాలి. నింపి కర్రతో బాగా కలపాలి. కలిపినాక అరగంట సేపు ఊరుకున్నామంటే మొత్తం పెండంతా కిందికి తేరుకుంటుంది. పెండంతా పై పైది మొత్తం వడబోయాలి వేరే డ్రమ్ములకు. వడబోసుకొని 300 లీటర్ల ఇంగువను ఒక పాత్ర తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి వేడి చేయాలి. ఇంగువ డైరెక్ట్ కరగదు. ఇంగువ సన్నీళ్ళలో ఇంగువ కరగది. ఆ ఇంగువను ఒక లీటర్ నీళ్ళలో పోసి కొద్దిగా వేడి చేయాలి వేరే పాత్రలో. వేడి చేస్తే ఇంగువ గోరువెచ్చగా కరుగుతుంది ఇంగువ. ఆ కరిగిన నీళ్లను మనం ఆ వడబోసిన పేడమూత్ర ద్రావణంలో పోయాలి, స్ప్రే చేసుకోవాలి. అన్ని తెగుళ్ళకు దోమకు చాలా వరకు పనిచేస్తుంది. మన వైరస్ మనకు బొప్పాయి కానీ మిర్చి కానీ అరటి కానీ ఇలాంటి వాటికి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.